ఫిష్ వెంకట్ కి భారీ ఆర్థిక సహాయం చేశారట మన జూనియర్ ఎన్టీఆర్. ఎవరికైనా సహాయం అవసరమని తెలిస్తే తన దృష్టికి వస్తే సాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు ఎన్టీఆర్. రీసెంట్ గా వరద ప్రభావిత ప్రాంతంలో ఉన్నటువంటి ఏపీకి, తెలంగాణకి భారీగా సహాయం చేసినటువంటి సంగతి తెలిసిందే. అయితే తాజాగా ప్రముఖ కమెడియన్ అయినటువంటి మన ఫిష్ వెంకట్కి ఆర్థికంగా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అయితే ఫిష్ వెంకట్కి సంబంధించి ఆయన అనారోగ్యంతో ఉన్నట్టుగా అయితే సమాచారం. సో కామెడియన్గా, కామెడీ విలన్గా అయితే గుర్తింపు సంపాదించాడు ఆయన. ప్రస్తుతం ఆయన దయనీయ స్థితిలో ఉన్నారు. ఒకప్పుడు ఎంతో మందికి దానాలు చేసిన ఆయన ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర చేయి చాచే స్థితిలో ఉన్నారు. అతని పరిస్థితి తెలుసుకున్నటువంటి ఎన్టీఆర్ అయితే ఫిష్ వెంకట్కి వైద్య ఆర్థిక సహాయం క్రితం మరి దాదాపు పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేశారట. సో ప్రస్తుతం దీనికి సంబంధించి ఫిష్ వెంకట్కి ఆ చెక్ని అందించినట్టుగా అయితే సమాచారం. నా కష్టాన్ని తెలుసుకొని అడగకుండానే ఇంత సాయం చేసినటువంటి ఆయనకి ధన్యవాదాలని, ఆయన చేసిన సాయాన్ని మర్చిపోలేనని, ఇందుకు నాతో పాటు నా కుటుంబం ఆయన ఎప్పటికీ రుణపడి ఉంటుందని, ఆ దేవుడి ఆశీస్సులు ఎన్టీఆర్ పై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ ఫిష్ వెంకట్ అన్నారు. తనతో పాటు ఎన్నో సినిమాల్లో నటించానని, నిజంగా ఆయన చాలా గొప్ప నటుడని, అంత పెద్ద నటుడైనా అందరితో ఎంతో ఫ్రెండ్లీగా ఉంటారని, ఆయన లాంటి మనస్తత్వం ఎవరికీ ఉండదు, ఆయన చూసి ఎంతో మంది నేర్చుకోవాలి, ఈ తరంలో అలాంటి ఒక గొప్ప మనసు ఉండడం కేవలం ఎన్టీఆర్కి మాత్రమే చెల్లింది అంటున్నారు ఫిష్ వెంకట్. సో ఆయన అనారోగ్యం గురించి తెలిసి ఆయన తొందరగా కోలుకుంటే చాలు అంటూ ఇక చాలా మంది సైతం ఆయన గురించి చెప్తూ మరి బెటర్ లక్ అంటూ ముఖ్యంగా తను తొందరగా కోలుకుని మళ్ళీ సినిమాల్లో కనిపించాలని విషెస్ని అందిస్తున్నారు.